శుక్లాదేవి అనగా శుక్లాంబరధరే దేవి శుక్లమాల్యాదిభూషితే శుక్లగంధానులిప్తాంగా శుక్లాదేవి నమోస్తుతే. కాళీదేవి వదనం నుండి వచ్చిన తల్లి పేరు శుక్లాదేవి. శుక్లాదేవి పూజ. సాధారణంగా మనం వినే పూజల్లో శుక్లాదేవి పూజ గురించి విస్తృతంగా ప్రచారం లేదు. అయితే కొన్ని వ్రత గ్రంథాల ప్రకారం జ్యేష్ఠ శుద్ధ నవమి తిథినాడు బ్రాహ్మణి నామ్యా ఉమాయా పూజ, శుక్లాదేవి పూజ ఆచరించాలని ఉంది. ఈ పూజల గురించి మరింత వివరంగా తెలుసుకుందాం. జ్యేష్ఠ శుద్ధ నవమి నాడు శుక్లాదేవి పూజ గురించి కొన్ని గ్రంథాలలో ప్రస్తావించబడి ఉంది. దీని అర్థం సాధారణంగా జ్ఞానానికి, శుభ్రతకు, సత్యానికి ప్రతీకగా భావించే సరస్వతీదేవిని లేదా లక్ష్మీదేవిని శుక్ల వర్ణంతో పూజించడం. ప్రాథమిక సిద్ధతలు. పూజ చేసే స్థలాన్ని శుభ్రం చేసుకోవాలి. దీపారాధన చేయాలి. పూజకు అవసరమైన పువ్వులు, పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, నైవేద్యం, పండ్లు, పానీయం మొదలైనవి సిద్ధం చేసుకోవాలి. పసుపుతో గణపతిని తయారుచేసి పూజ ప్రారంభించాలి. సంకల్పం: మమ శుక్లాదేవి ప్రీత్యర్థం శుక్లాదేవి పూజాం కరిష్యే అని లేదా మీ కోరికలు నెరవేరడం కోసం సంకల్పం చెప్పుకోవచ్చు. షోడశోపచార పూజ. సాధారణంగా దేవతలకు చేసే షోడశోపచార పదహారు రకాల ఉపచారాలు పూజను అనుసరించవచ్చు. అవి ధ్యానం, ఆవాహనం, ఆసనం, పాద్యం, అరయం, ఆచమనీయం, స్నానం, వస్త్రం, ఉపవీతం, గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం, తాంబూలం, మంత్రపుష్పం, నమస్కారం, ప్రదక్షిణ, క్షమాపణ. స్తోత్రపారాయణం. సరస్వతీ స్తోత్రాలు, లక్ష్మీ స్తోత్రాలు లేదా మీకు తెలిసిన ఇతర శుభకరమైన స్తోత్రాలను పఠించవచ్చు. బీజమంత్రం. శుక్లాదేవికి ప్రత్యేక బీజమంత్రం సాధారణంగా లభ్యం కాలేదు. అయితే ఓం ఐం సరస్వత్యై నమః సరస్వతీదేవికి లేదా ఓం శ్రీం మహాలక్ష్మే నమః లక్ష్మీదేవికి వంటి మంత్రాలను జపించవచ్చు. హారతి, ప్రసాదం. చివరగా హారతి ఇచ్చి ప్రసాదం నివేదించాలి. జ్యేష్ఠ శుద్ధ నవమి నాడు ఈ పూజను ఆచరించడం ద్వారా శుభాలు కలుగుతాయని, పాపాలు తొలగిపోతాయని విశ్వసిస్తారు. జ్ఞానానికి, శుభ్రతకు ప్రాముఖ్యతనిచ్చే పూజగా దీనిని భావించవచ్చు.